అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ కోసం ప్రభుత్వం భూసేకరణ చేస్తుంది, దాదాపుగా ఒక ఇరవై ఎకరాలని. దానికి ఇప్పుడు వైసీపీ విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంది. రైతులు ఎంత కావాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి అంత డబ్బు వాళ్ళకి ఇచ్చి ఆ భూమిని తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వం లేదు, వాళ్ళు ఇబ్బంది పడుకుంటూ మీకు భూమి ఇస్తున్నారు అంటూ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తుంది. సో దీనిలో ఎంతవరకు వాస్తవం ఉంది మాట్లాడదాం. మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి, ఏపీ హైకోర్టు ప్రముఖ లాయర్ రజనీ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
Sir fine sir.
Yeah, విశాఖలో గూగుల్ డేటా సెంటర్ గురించి చాలా పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంది మేడం. సో దీని గురించి వైసీపీ చెప్తుంది ఏంటంటే, లేదు ఆ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని ఒక కపట ప్రేమ చూపిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు దీని గురించి?
సార్, ఎక్కడైనా ఒక కంపెనీలు రావాలన్నా, ఒక అభివృద్ధి చెందాలన్నా రైతులు మనస్ఫూర్తిగా భూమి ఇస్తే అది సాధ్యమవుతుంది. సో వారు ఇష్టంగా భూమి ఇవ్వడానికి ఏ రైతు ఇష్టపడ్డు, అది వాస్తవం. కానీ ఆ ఏరియాలో డెవలప్ అవుతుంది, మన బిడ్డలకి ఇక్కడే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఈ ఏరియా డెవలప్ అవుతుంది, ఈ ఏరియాలో ఒక పెద్ద కంపెనీ కడుతున్నారు, ఒక పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు, అది మన భూమిలోని చెప్పుకుందాం, మన భూమిని దున్ని మనమే ఒకవేళ ఎదుగుతామేమో. కానీ మన భూమితో వాళ్ళు డెవలప్మెంట్ చేసి కొన్ని వందల వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే మన భూమితో ఎంతో మందికి అన్నం పెట్టే అవకాశం, ఎంతో మందికి ఉపాధి ఇచ్చే అవకాశం ఒక్క రైతన్నకు దొరుకుతుందని మనస్ఫూర్తిగా భావించి రైతులు భూములు ఇస్తారు సార్. ఇది ఎందుకంటే అమరావతి రాజధాని రైతుల దగ్గర నేను చూసినాను సార్. మాకు ఇక్కడ మూడు పంటలు పండే భూమి, చాలా మంది రైతులు బాధపడుతూ ఇచ్చారు. కానీ వాళ్ళ బాధని మర్చిపోయేలాగా గొప్పగా రాజధాని వస్తుంది, ఎందుకు బాధపడతావు, ఆ మన భూమి ఎప్పుడు మనమే కదా సాగు చేసుకునేది, చూడు ఈరోజు మన భూమి ఎంత మందికి అవకాశం వస్తుందో, ఎంత మందికి ఉపాధి ఇస్తుందో, డెవలప్మెంట్ ఈ పరిసర ప్రాంతాల్లో అని సంతోషపడి ఇష్టంగా ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చినటువంటి రైతులు సార్. ఈరోజు గూగుల్ కి సంబంధించిన ఒక పెద్ద కంపెనీ వస్తుంటే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు సార్. బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలు, బీఫార్మసీ, డిఫార్మసీలు అయిపోయి ఖాళీగా ఉన్న పిల్లలు, అసలు కొన్ని సంవత్సరాల నుంచి ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి కుటుంబాలు, వారందరికీ సార్ వారి చదువుకు తగ్గ పదవులు, పోస్టులు, ఉద్యోగాలు అన్ని వస్తాయి సార్. ఎందుకంటే ఏ చదువు లేనోడు సెక్యూరిటీలో కూర్చుంటాడు, పని చేయగల వాళ్ళు అక్కడ ఆఫీస్ క్లీనింగ్ దాంట్లో డిపార్ట్మెంట్ లో జాయిన్ అవుతారు, చదువుకున్న విద్యావంతులు ఉద్యోగాలు చేయగలుగుతారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తుంటే పుల్లలు వేసేవాళ్ళు, లేకపోతే ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టగలిగిన వారు కొందరుంటారు. వారే ప్రతిపక్షంగా తయారయ్యారు.
మేడం, టెక్నికల్గా స్టార్టింగ్ సెవెంటీన్ అండ్ హాఫ్ ల్యాకే ఇస్తా అని చెప్పారు ఎకరానికి. తర్వాత దాదాపుగా లేదు మాకు ఇంకొక రెండున్నర ఎకరాలు రెండు ఎకరాలు అదనంగా పెంచే ఉండంటే ఆ ఏదైతే పంతొమ్మిదిన్నర ఇరవై లక్షలు ఎకరం కొనడానికి కూడా ప్రభుత్వం సిద్ధపడింది. అంటే ఒక రకంగా ఇక్కడ రైతులు సంతోషంగా లేరంటారా?
సార్, రైతులు ఆ ఏరియా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారు సార్. ఈయన మీకు చెప్పండి ఒక మాట, వైజాగ్ నుంచి రాజధానిగా కడతాను అన్నాడు. వైజానే వైజాగే రాజధాని కావాలనుకున్నాడు. అసలు నిజంగా వైజాగే రాజధాని అవ్వాలంటే ఎన్ని భూములు కలెక్ట్ చేయాలి, ఎంతమంది రైతుల దగ్గర నుంచి తీసుకోవాలండి? ఆ, కనీసం అది వైజాగ్ రాజధాని చేస్తానంటూ భూముల రేట్లు పెంచినాడే గాని ఒక్క కంపెనీనన్నా తెచ్చినాడండి? బంగారు లాంటి అనంతపురం పరిసర ప్రాంతాల్లో ఉండే కియా మోటార్స్ వెళ్ళిపోయినాయి. కొన్ని కొన్ని కంపెనీలు మూసేసుకొని పక్క రాష్ట్రాల్లో చెన్నైకి వెళ్ళిపోయారు, మహారాష్ట్రకి వెళ్ళిపోయారు, కర్ణాటకకి వెళ్ళిపోయారు, బోర్డర్లు దాటి వెళ్ళిపోయారు. అసలు రాష్ట్రంలోనండి మాకు గుంటూరు పరిసర ప్రాంతాల్లో గల్లా జయదేవ్ గారికి సంబంధించి అమర్ రాజా ఫ్యాక్టరీస్ అని, అది తెలంగాణలో మాకు ఎంతో ఉపాధి ఇస్తుందని వాళ్ళు చెప్తుంటే మా ఉపాధిని నీరుగార్చి ఆయన్ని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టి రాజకీయాన్ని నుంచి కూడా వైదొలిగే పరిస్థితికి దిగజార్చినటువంటి గత ప్రభుత్వాల గురించి చెప్పుకోవాల్సిందేనండి. సో ఇటువంటి పరిస్థితుల్లో రైతులని మనసు గెలుచుకోవడం కోసం అక్కడ భూములు కలెక్ట్ చేస్తూ ఏదైతే అమౌంట్ అనుకున్న దానికి మళ్ళీ ఒక రెండు లక్షలు జత చేస్తూ వారికి ఇచ్చినారు. అది డెవలప్మెంట్ పర్పస్. తర్వాత అక్కడ గూగుల్ కి సంబంధించిన ఒక గొప్ప కంపెనీలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఉద్యోగాల కోసం కర్ణాటక, చెన్నైకి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ అండి. అక్కడ ఉండే వాళ్ళు అంటే ఒక అటవీ ప్రాంత పరిసర ప్రాంతాల్లో తిని పెరిగే వాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా, చాలా డెడికేటెడ్ గా ఉంటారండి. వాళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్లు కొడతారు, మిలిటరీకి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు వాళ్ళు చాలా పర్ఫెక్ట్ అనిపిస్తుంది మాకైతే. వాళ్ళ మనసు కూడా చాలా మంచిది అనిపిస్తుంది. సో అదే రకంగా అలాంటి వారు ఉపాధికి ఇలా వెళ్తారే కానీ విదేశాలకి పోయేది కర్ణాటక లేకపోతే చెన్నైకి, తెలంగాణకి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ అండి. సో ఇప్పుడు వాళ్ళకి అన్నం పెట్టే అవకాశం దొరుకుతుంది, ఉపాధి ఇచ్చే అవకాశం రాష్ట్రానికి దొరుకుతుంది. వారందరూ లాంగ్కి వెళ్ళడానికి ఇష్టపడని వారు. ఇంత గొప్ప స్వచ్ఛంగా ఉండేటటువంటి గాలిని పీల్చుకుంటూ అటవీ అడవి తల్లి ఒడిలోంచి వెళ్ళిపోవడం మాకు ఇష్టం లేదు అంటూ చాలా మంది విదేశాలకు కూడా వెళ్ళరండి. సో ఆ ఏరియా వాళ్ళ కోసం చక్కగా అక్కడ గొప్ప గొప్ప కంపెనీలు వచ్చి ఆ బిడ్డలకి ఎక్కువ అవకాశం. ఇలాంటి కంపెనీలు వచ్చినప్పుడు అండి వాళ్ళు ఎలా ప్రయారిటీ ఇస్తారంటే లోకల్ ఆధార్ కార్డు కలిగిన వారికి బెస్ట్ ప్రయారిటీ, ముందు ప్రయారిటీ. ఈ ఏరియా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాకే, ఎంప్లాయ్మెంట్ కంప్లీట్ అయ్యాకే మిగతా వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాం.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళు మనసు పెట్టి మనస్ఫూర్తిగా భూమి ఇస్తేనే కదా మేము ఇంత పెద్ద కంపెనీ కట్టుకుంది.
హ్మ్.
ఈ ఊరి వారికి, ఈ జిల్లా వారికి ముందు ప్రయారిటీ ఇస్తాము, పెద్ద పీట వేస్తాము అంటూ ముందు ప్రయారిటీ వారికి ఇస్తారండి. అంటే దాని అర్థం ఏంటంటే అక్కడ వైజాగ్, శ్రీకాకుళం లాంటి బోర్డర్ ఏరియాల్ని డెవలప్ చేయడానికి ఇది ఒక నాంది. మనం వైజాగ్ నే రాజధాని అన్నప్పుడు ఒక కంపెనీ తెచ్చినామా, ఇది షాపింగ్ మాల్ కి పునాది రాయేసి రిబ్బన్ కట్ చేసినట్టు గుర్తండి. అంటే సేల్స్ గర్ల్స్ గా మార్చేయాలని. ఇక్కడంతా సాఫ్ట్వేర్, అక్కడేమో సేల్స్ గర్ల్, అయితే వాలంటీర్లు లేకపోతే సేల్స్ గర్ల్, ఇది తప్ప ఆయనకు ఉపాధి ఎలా తీసుకురావాలి, ఏ కంపెనీలు పిలిస్తే వస్తాయి, ఆయనకి ఏం తెలుస్తుందండి? జైల్లో సీనియర్ మోస్ట్ జైల్లో ఉన్నటువంటి ముద్దాయిల గురించి అడగండి చెప్తాడు, పదహారు నెలలు లోపల ఉండి వచ్చినాడు కాబట్టి.
హ్మ్.
లేకపోతే పులివెందులకు సంబంధించిన మర్డర్ మర్డర్ చేసే వాళ్ళని, లేకపోతే ఫ్యాక్షనిస్టులని వాళ్ళని అడగండి చెప్తారు.
హ్మ్.
బిల్ క్లింటన్ గురించి ఆయనకేం తెలుసు, బిల్ గేట్స్ గురించి ఆయనకేం తెలుసు, విదేశాలకేం తెలుసు, సింగపూర్కి ఎందుకు వెళ్తారు, ఎందుకు వస్తారు, ఆయనకి ఏమీ తెలియదండి. ఆయన పిల్లల్ని చూడనీకి పోతాడు, చూడనీకి వస్తాడు. కావాలంటే ఏ వన్ ఏ టూ కలిసి ప్రత్యేక దీవులు బ్యాంకర్లకు వెళ్తారు. సో మేము ఒక్కటే చెప్తున్నాం సార్, ఈ ఐదేళ్లు డెవలప్మెంట్ ఎలా ఉంటుందో రాష్ట్ర ప్రజలు చూడాలి. వైజాగ్ రాజధాని అన్న గత ముఖ్యమంత్రి గారు దాన్ని డెవలప్ చేయలే. ఇప్పుడు అమరావతి రాజధాని అన్నప్పటికీ వైజాగ్ పరిసర ప్రాంతాలు కూడా బాగా ఆర్థికంగా ఎదగాలి, ఆ బిడ్డలు కూడా గొప్ప స్థాయిలో ఉద్యోగాలు చేయాలని పెద్ద పెద్ద కంపెనీల్ని వైజాగ్కి తరలిస్తున్నటువంటి దృశ్యం చూస్తే తండ్రి మనసు అందరి బిడ్డల మీద ఒకేలాగుంటుందని మరొక్కసారి నిరూపించుకున్నారు చంద్రబాబు గారు.
హ్మ్.
కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎవరు కేసు వేయలే, కానీ ఎవరో ఒకరు వేసినట్టుగా వెయ్యాల. జడ్జి గారు అడుగుతున్నారు, మీకేంటి ఇబ్బంది, భూములు ఇచ్చినోడికి లేని ఇబ్బంది, ఆ ఏంటంట పదిహేడు లక్షలు అన్నది గవర్నమెంట్, మళ్ళీ రెండు లక్షలు పెంచి ఇచ్చింది, వాళ్ళు ఎవరు కేసులు వేయట్లేదే, ఇష్టంగా ఇస్తున్నారే భూమి అంటే మరి ఎవరు వేయాలి, మేము ఎవ్వరం వేయమని చెప్పేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. యాహ్!
అప్పుడు కొత్తగా ఒక చనిపోయిన వ్యక్తిని సృష్టించి అతని పేరుతో కేసు నమోదు చేస్తే జడ్జి గారు ఆశ్చర్యపోయారు.
హ్మ్.
అంటే ఆత్మలతో మాట్లాడే అలవాటు ఉందని టీవీల్లో మీడియాలో చూసినాం, కానీ ఆత్మలని పిలిపించి సంతకాలు చేపించి కేసులు వేపిస్తే మేము వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం, వాళ్ళని కోర్టుకు పిలిపించడం, వారి మనసులో చనిపోక ముందు ఏముందో, వారు చనిపోక ముందండి ఖచ్చితంగా భూమి ఇవ్వదలుచుకోలేదండి, అందుకనే చనిపోయాక ఆయన ఆత్మశాంతి కోసం వీరెవరో కేసు వేసినట్టు.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటివి చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా అవుతుందండి. అదే రకంగా ఏవో క్షుద్ర పూజల్లాగా చనిపోయిన వ్యక్తి గారితో మాట్లాడుతున్న దృశ్యాలు, ఇప్పుడు వేసిన కేసులు.
హ్మ్.
సో మీరు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి కలెక్ట్ చేసినప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాలు మనస్ఫూర్తిగా ఇచ్చినప్పుడు ఆ రైతులు ఒక్కళ్ళతో కూడా కేసు వేయించలేకపోయారు. అంటే మేమందరం ఇష్టంగా ఇచ్చాం, డెవలప్మెంట్ ఇక్కడ జరగాలి, ఇది centre of the attraction, centre point ఇది. అమరావతి అంటేనే ఒక చరిత్రకి ఒక నాంది. అదే రకంగా అమరేశ్వరుడు, కనకదుర్గమ్మ సన్నిధి, హైదరాబాదు, సికింద్రాబాద్ లాగా జంట నగరాలు అవుతాయి, విజయవాడ, గుంటూరు, ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. సో అన్నట్టుగా కృష్ణానది పరివాహ ప్రాంతాల్లో చక్కగా మంచిగా రాజధాని కట్టుకోవడానికి మనస్ఫూర్తిగా ఇచ్చినారండి. మీరు ఒకటే నమ్మండి, అవకాశం వస్తే అమరావతి రాజధాని రైతులతో కూడా కేసులు వేయించాలని చూసినారు గతంలో, ఎవ్వరూ వేయలే.
చూసాం.
ఇప్పుడు కూడా చంద్రబాబు గారు మనసు పెట్టి ఒక పని చేద్దాం అనుకున్నప్పుడే ముందు గ్రౌండ్ లెవెల్ అంతా ఎంక్వైరీ చేసుకుంటారండి. అంతా ఓకే అని ముందు రైతులతో మాట్లాడుకున్నాకే ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. అల్లాటప్పగా తీసుకుంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవ్వగలుగుతారా అండి? ఆ నాలుగు దశాబ్దాల నుంచి ఇంత రాజకీయ ప్రస్థానంలో ఆ ఎంత గొప్పగా సైబర్ టవర్స్, లేకపోతే అక్కడ డెవలప్మెంట్, అది చూస్తే ఏడు ఎనిమిది దాటితే మాకు హైదరాబాద్ ఎంటర్ అవుతున్నాం అనుకోండి, ఒక న్యూయార్క్ సిటీని మరపించేస్తుంది. అంత గొప్ప సిటీ మా అమరావతి మారాలి అని, తయారవ్వాలని, నవ్యాంధ్ర నిర్మాత మాత్రమే దాన్ని సృష్టించగలడని మనస్ఫూర్తిగా మోడీ గారు ఎలా నమ్ముతున్నారో అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇంకా గొప్పగా నమ్ముతున్నాం సార్. ఇలాంటి ఇలాంటి తోక జాడింపు పనులు అవన్నీ జరగవు. ఆ సో అవన్నీ కొట్టేస్తారండి. బట్ మంచి గూగుల్ కి సంబంధించిన ఒక గొప్ప గొప్ప కంపెనీలు ఇవన్నీ స్టార్ట్ అవబోతున్నాయి సార్.
Thank you Rajani గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
చూస్తూనే ఉండండి మనం టీవీ.